పదవ తరగతి అర్హతతో ఎయిర్పోర్ట్లో భారీగా ఉద్యోగాలు వెంటనే అప్లై చేసుకోండి. Air India Airport Services Limited ACIL పదవ తరగతి, డిప్లొమా మరియు ఇతి వంటి ప్రాథమిక విద్యార్హతలు కలిగిన వ్యక్తుల కోసం రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రకటించింది. ఈ రిక్రూట్మెంట్ విమానాశ్రయ కార్యకలాపాలు మరియు సేవలలో ఉపాధిని కోరుకునే వారికి గొప్ప అవకాశాన్ని అందిస్తుంది. Ramp service executive, utility agent cum ramp driver మరియు హ్యాండీ మ్యాన్ లేదా హ్యాండీ ఉమెన్ వంటి స్థానాలకు మొత్తం రెండు వందల ఎనిమిది ఖాళీలు అందుబాటులో ఉంచబడ్డాయి. ఈ ఉద్యోగావకాశానికి సంబంధించిన ముఖ్యమైన వివరాలు క్రింద ఉన్నాయి. ఎయిర్పోర్ట్ జాబ్స్ రిక్రూట్మెంట్ యొక్క ముఖ్య వివరాలు. సంస్థ Air India Airport Services Limited ACIL. మొత్తం ఖాళీల సంఖ్య: ర్యాంప్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ సున్నా మూడు పోస్టులు, utility agent cum ramp driver సున్నా నాలుగు పోస్టులు, హ్యాండీ మ్యాన్ లేదా హ్యాండీ ఉమెన్ రెండు వందల ఒకటి పోస్టులు. ఈ ఖాళీలు విభిన్న విద్యా నేపథ్యాలు కలిగిన వ్యక్తులకు విమానాశ్రయ సేవల సజావుగా పనిచేయడానికి దోహదపడే వివిధ స్థానాల్లో పనిచేయడానికి అవకాశం కల్పిస్తాయి. జీతం వివరాలు. ర్యాంప్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ నెలకు ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. Utility agent cum ramp driver నెలకు ఇరవై ఒక్క వేల రెండు వందల డెబ్బై రూపాయలు. హ్యాండీ మ్యాన్ లేదా హ్యాండీ ఉమన్ నెలకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు. ప్రతి స్థానానికి అందించే జీతం పోటీగా ఉంటుంది. అలవెన్సులు వంటి అదనపు ప్రయోజనాలతో ఇది ఉద్యోగార్థులకు ఆకర్షణీయమైన అవకాశంగా మారుతుంది. ఉద్యోగులు వారి పాత్రను బట్టి టా, డా, హెచ్ఆర్ఏ మరియు ఇతర ప్రభుత్వ ప్రయోజనాలకు అర్హులు. ఎయిర్పోర్ట్ జాబ్స్ విద్యా అర్హతలు. ర్యాంప్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ ఈ పాత్రకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు సంబంధిత శాఖల్లో ఐటీఐ లేదా డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. చెల్లుబాటు అయ్యే heavy motor vehicle driving licence తప్పనిసరి మరియు ఎంపిక ప్రక్రియలో అభ్యర్థులు తప్పనిసరిగా ట్రేడ్ టెస్ట్కు సిద్ధంగా ఉండాలి. Utility agent cum ramp driver అభ్యర్థులు తప్పనిసరిగా పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి మరియు చెల్లుబాటు అయ్యే heavy motor vehicle driving licence కలిగి ఉండాలి. ర్యాంప్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ రోల్ లాగానే వారు తప్పనిసరిగా ట్రేడ్ టెస్ట్కు కూడా హాజరు కావాలి. హ్యాండీ మ్యాన్ లేదా హ్యాండీ ఉమెన్ దరఖాస్తుదారులు పదవ తరగతి విద్యార్హత కలిగి ఉండాలి మరియు ఇంగ్లీషు చదివి అర్థం చేసుకోగలగాలి. అదనంగా అభ్యర్థులు తప్పనిసరిగా స్థానిక హిందీ భాషపై ప్రాథమిక అవగాహన కలిగి ఉండాలి. వయస్సు ప్రమాణాలు. కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు.
గరిష్ట వయస్సు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, స్థానం ఆధారంగా. వయస్సు సడలింపు. రిజర్వ్ చేయబడిన కేటగిరీ అభ్యర్థులకు వయో సడలింపు అందుబాటులో ఉంది. ఎస్సీ సెంట్ అభ్యర్థులు ఐదు సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులు మూడు సంవత్సరాలు. వివిధ నేపథ్యాలకు చెందిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పిస్తూ ఇది చేరికను నిర్ధారిస్తుంది. దరఖాస్తు రుసుము. దరఖాస్తు రుసుము ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులందరికీ ఐదు వందల రూపాయలు. మినహాయింపులు: ఎస్సీ, సెంట్, పీడబ్ల్యూడి మరియు మహిళా అభ్యర్థులకు ఎటువంటి రుసుము వర్తించదు. ఫీజును ఆన్లైన్ మోడ్ల ద్వారా చెల్లించవచ్చు మరియు అభ్యర్థులు ఇంటర్వ్యూకు హాజరయ్యే ముందు చెల్లింపు పూర్తయినట్లు నిర్ధారించుకోవాలి. ఎయిర్పోర్ట్ జాబ్స్ ఎంపిక విధానం. ఎంపిక ప్రక్రియలో ఇంటర్వ్యూ, ట్రేడ్ టెస్ట్ మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటాయి. షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులు ఇంటర్వ్యూకు హాజరు కావడానికి మరియు అవసరమైన ట్రేడ్ పరీక్షకు ఆహ్వానించబడతారు. ఇంటర్వ్యూ తేదీలు: ర్యాంప్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ మరియు utility agent cum ramp driver. తేదీ అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. హ్యాండీ మ్యాన్ లేదా హ్యాండీ ఉమెన్. తేదీ అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు. అభ్యర్థులు తప్పనిసరిగా విద్యా ధృవీకరణ పత్రాలు, డ్రైవింగ్ లైసెన్స్లు వర్తించే చోట మరియు గుర్తింపు రుజువు వంటి అన్ని అవసరమైన పత్రాలతో నిర్ణీత సమయానికి ఇంటర్వ్యూ స్థానానికి చేరుకోవాలి. ఇంటర్వ్యూ వేదిక: శ్రీ జగన్నాథ్ ఆడిటోరియం, వెంగూర్ దుర్గా దేవి టెంపుల్ దగ్గర, వెంగూర్, అంగమలి, ఎర్నాకుళం, కేరళ. పిన్ ఆరు ఎనిమిది మూడు ఐదు ఏడు రెండు. ఎయిర్పోర్ట్ జాబ్స్ అవసరమైన పత్రాలు. అభ్యర్థులు ఇంటర్వ్యూకు కింది పత్రాలను తప్పనిసరిగా తీసుకురావాలి. విద్యా అర్హత సర్టిఫికెట్లు, పదవ, డిప్లొమా, ఇతి చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ వర్తించే పోస్టుల కోసం. వయస్సు రుజువు, ఆధార్ కార్డ్, జనన ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకు. దరఖాస్తు రుసుము చెల్లింపు రసీదు వర్తించే చోట. దరఖాస్తు విధానం. ఆసక్తిగల అభ్యర్థులు ఆన్లైన్ దరఖాస్తును సమర్పించాల్సిన అవసరం లేదు. బదులుగా వారు తప్పనిసరిగా నిర్దిష్ట వేదిక మరియు సమయానికి వ్యక్తిగతంగా ఇంటర్వ్యూకు హాజరు కావాలి. ట్రేడ్ టెస్ట్ పనితీరు మరియు ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేయబడుతుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ముగింపు.
విమానయాన రంగంలో కెరీర్ కోసం చూస్తున్న వ్యక్తులకు, ముఖ్యంగా పదవ తరగతి, ఇతి లేదా డిప్లొమా అర్హతలు ఉన్నవారికి ఏసెల్ ద్వారా ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ మంచి అవకాశాన్ని అందిస్తుంది. మీరు ర్యాంప్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ వంటి సాంకేతిక పాత్రను లక్ష్యంగా చేసుకున్నా లేదా హ్యాండీ మ్యాన్ లేదా హ్యాండీ ఉమెన్ వంటి కార్యాచరణ పాత్ర కోసం చూస్తున్నా, ఈ స్థానాలు పోటీ వేతనాలు మరియు ప్రభుత్వ ప్రయోజనాలతో వస్తాయి. ఈ గౌరవనీయమైన పాత్రలలో ఒకదానిని పొందే అవకాశాలను పెంచుకోవడానికి అవసరమైన అన్ని డాక్యుమెంట్లతో పేర్కొన్న తేదీల్లో ఇంటర్వ్యూకు హాజరు కావాలని నిర్ధారించుకోండి.